Hi friends, welcome to Aashritha's creations. ఈరోజు నా హ్యాపీనెస్ని అయితే మీకు షేర్ చేస్తానండి. సండే ఎర్లీ మార్నింగ్ లేచి పొద్దున్నే మొక్కల్ని అలా చూడడం అలవాటు. అలా వెళ్తే ఇలా ఒక ఫ్లవర్ కనిపించింది. చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఒక 10 డేస్ బ్యాకే అనుకున్నాను, 2 ఇయర్స్ పైనే అయిపోయింది ఈ చెట్టు పెట్టి ఒక్క ఫ్లవర్ కూడా రాలేదే ఎందువల్ల అనేసి అనుకున్నాను. మన మాటలు ఖచ్చితంగా మొక్కలు వింటాయండి. చాలాసార్లు నేను గమనించాను. ఇది బాగలేదు, ఈ చెట్టు బాగలేదు, ఇది పూలు పోయలేదు, కాయలు రాలేదు, తీసేద్దాం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక నెలకైనా సరే పూలు కానీ కాయలు కానీ వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా నా మనసులో మాట ఆ చెట్టుకు వినపడిందో ఏమో తెలియదండి. 10 డేస్ బ్యాక్ ఆ మాట అనుకున్నాను. సండే మార్నింగ్ మార్నింగే ఈ ఫ్లవర్ అయితే కనిపించింది మొక్కల మధ్య. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఈ మొక్క మీకు అందరికీ తెలిసిందే, అమ్మవారికి స్వామికి ఎంతో ఇష్టమైన అమర్ లిల్లీస్. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారే ఫ్లవరింగ్ వస్తుంది. వచ్చిన ఫ్లవర్స్ 1 వీక్ నుంచి 10 డేస్ వరకు కూడా వాడిపోకుండా అలాగే ఉంటాయి. ఈ ప్లాంట్ నుంచి వచ్చిన కాడ చూసారు కదా, చాలా బలంగా ఉందండి. కాకపోతే ఆ చెట్ల మధ్యలో ఉండడం వల్ల ఈ చెట్టు పైన వేరే చెట్లు వాలడం వల్ల కొద్దిగా బెండ్ అయిపోయింది ఆ స్టెమ్ అనేది. లేదంటే చాలా పొడవు అయితే వచ్చింది అది. అమర్ లిల్లీస్ గురించి వీడియో ఇంతకుముందే షేర్ చేశానండి. అందువల్ల దీంట్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండదు. నా హ్యాపీనెస్ మీతో షేర్ చేయాలని మాత్రమే ఈ వీడియో పెట్టాను. వీటిల్ని మనము పెంచుకోవాలంటే ఇలాంటి బల్బ్స్ ఉంటాయి, వాటిని పెడితే ఇలాంటి మొక్కలు అయితే వస్తాయి. మీకు ఎవరికైనా వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ఫ్లవర్స్ దేవుడికి చాలా ఇష్టం అంట, అమ్మవారికైనా స్వామికైనా, అంటే కృష్ణుడికి, అదేవిధంగా పార్వతీదేవికి, ఎవరికైనా చాలా చాలా ఇష్టం అని చెప్తున్నారు. ఆ విధంగా కూడా మనకు ఆ దేవుని ఆశీస్సులు ఉన్నాయనే చెప్పవచ్చు. ఈ చెట్టు ఇన్ని రోజుల తర్వాత ఇలా ఫ్లవరింగ్ ఇచ్చి మనల్ని ఆశ్చర్యపరచడము, మొక్కలను పెంచే వాళ్ళకు ఈ హ్యాపీనెస్ అయితే ఖచ్చితంగా అర్థమవుతుంది. అందుకే నేను షేర్ చేస్తూ ఉన్నాను. ఒక పువ్వు వచ్చినా కాయ కష్టమంతా మర్చిపోయి చాలా ఆనందపడతాం కదా.
మన కష్టం
అలాగే నేను కూడానండి, నా ఆనందం కోసం నేను ఈ తోటనైతే పెంచుతూ ఉంటానండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత స్ట్రెస్ ఉన్నా మనము ఇప్పుడు రిలీఫ్గా ఫీల్ అవుతాము.
మొక్కల్ని చూసామంటే
అదేవిధంగా పిల్లలు దూరంగా ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులకు ఉండే స్ట్రెస్ మామూలుగా ఉండదు. అలాంటప్పుడు ఖచ్చితంగా మొక్కలను పెంచి చూడండి, స్ట్రెస్ ఫ్రీ అవుతారు, హ్యాపీగా ఉంటారు.
బయట ఉన్న పిల్లలు కూడా మన మీద ఉండే బెంగతో సరిగ్గా చదవలేకపోతారు కదా. మనము హ్యాపీగా ఉన్నామంటే వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఇలా మొక్కలను పెంచి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇందాక చూసారు కదా, ఆ బల్బ్స్ పెడితే ఇలాంటి ఫ్లవర్స్ అయితే వస్తాయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.